అయ్యా బాబోయ్, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అయ్యయ్యో, మరి ఎప్పుడెప్పుడు తిందామా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. మరి అప్పటికప్పుడు ఈ స్పెషల్ మసాలాని రెడీ చేసుకొని కమ్మగా చేసి ఇచ్చామంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసిన దాన్ని పూరి, రైస్, చపాతీలోకి కూడా తీసుకోవచ్చు. కేవలం సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఎక్కడో ఎక్కడో ఏవేవో కావాలి తెచ్చుకొని హడావిడి చేసే కన్నా ఇంట్లో ఉన్న వాటిని సింపుల్గా యూస్ చేసుకొని ఎలా కమ్మగా గొప్పగా వండాలో ఈ వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో ఫుల్ వీడియో లాగా ఇచ్చేయలేం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే full video link short video కింద ఇచ్చేస్తాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు నచ్చింది అంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే డిస్లైక్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. మరి మీ అమూల్యమైన సపోర్ట్ మాకు కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుకోసం అయితే నా నుంచి ఈ కొత్త రకమైన మొరింగా చికెన్ ఫ్రైని కమ్మగా ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా విజిట్ చేయండి.